ఘనతయు మహిమయు ఏం కలగాలి? యుగ యుగములు కలగాలి. ఇక్కడ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే సకల యుగములలో, ఎన్ని యుగాలండి? సకల యుగములు, లేకపోతే సర్వ రాజ్యములలో, లేకపోతే అనేక జనరేషన్స్లో దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని తెలియచేస్తాడు. మొట్టమొదటిగా అతను రాజు అయి ఉన్నాడు. అందరు చెప్పండి, ఏమై ఉన్నాడు? రైట్. రెండవది అక్షయుడు. అక్షయుడు అంటే ఎవరు? అక్షయుడు అంటే క్షయత లేనివాడు, నశింపు లేనివాడు. మన దేవుడు అక్షయుడిగా ఉంటున్నాడు. మూడవదిగా అదృశ్యుడు. ఎవరండి అదృశ్యుడు అంటే ఎవరు? కనబడని, మన నేత్రాలకి కనబడని వ్యక్తిగా ఉంటున్నాడు, అదృశ్య దేవుడు. మూడవదిగా అద్వితీయుడు. అద్వితీయుడు అంటే ఆయన రెండవ వ్యక్తి కాదు. ఆయన ఎవరు? ఎలాంటి వ్యక్తి అతను? మొదటి వ్యక్తి అనే మాటని ఇక్కడ లేఖనములో మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. రైట్. 1 తిమోతి 6:17 ఈ విధంగా రాయబడినది. 1 తిమోతి 6:17 ఈ విధంగా రాయబడినది.
శ్రీమంతుడు అద్వితీయుడగు సర్వాధిపతి
రైట్. మన దేవుని యొక్క గుణగణాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. 1 తిమోతి 6:17 ఈ విధంగా వ్రాయబడినది ప్రియులారా. శ్రీమంతుడును
అద్వితీయుడును
అద్వితీయుడును
సర్వాధిపతి యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనపరచును.
ఇక్కడ గమనించాలి ప్రియులారా, ఆయన యొక్క గుణగణాలు ఇక్కడ మనం చూస్తున్నాం.
ఆ
శ్రీమంతుడు, అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనబరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన మొట్టమొదటి మనం చెప్దాం శ్రీమంతుడు. ఆమె చెప్పండి హల్లెలూయా. శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా, శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు నా అభినయ. రైట్. 16 వచనం చదువుతున్నా అక్కడే, 6వ అధ్యాయము 16 వచనం.
సమీపింపరాని తేజస్సులో
సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు
అమరత్వము గలవాడై
అమరత్వము గలవాడై ఉన్నాడు.
మనుషులలో ఎవడును ఆయన
మనుషుల్లో ఎవడును ఆయన చూడలేదు, ఎవడును చూడనేరడు.
ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వత
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభ ఆయనకి కలుగునుగాక.
ప్రభావము కలిగి.
ఎవరు కూడా ఆయన చూడలేదు.
మోషే ఒకసారి అంటున్నాడు కదా, ప్రభా నేను నీ దివ్య స్వరూపాన్ని ఒక్కసారి చూడాలి అంటే ఎవరు చూడలేడని చెప్పా. ఈ సమయంలో ఆ ఒక ఉద్దేశాన్ని మనం చూస్తున్నాం. కీర్తనలు 10:16 వచనంలో ఈ విధంగా రాయబడినది. కీర్తన గ్రంథము 10 అధ్యాయము 16 వచనంలో ఈ విధంగా రాయబడినది.
యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. ఆయన దేశంలో నుండి అన్యజనులు నశించిపోయిరి.
ఇక్కడ గమనించాలి ఇప్పుడారా. ఇక్కడ మనం చూసినట్లయితే 10 అధ్యాయము 16 వచనంలో యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. 45 అధ్యాయం 1వ వచనం. కీర్తన 45:1 త్వర త్వరగా చూడాలి.
ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా
ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది.
నేను రాజుని గురించి రచించిన దాన్ని పలికెదను.
నేను అమ్మా ఆ పాపను బయట తీసుకెళ్ళి ఒకసారి, ఒక్క నిమిషం బయట తీసుకెళ్ళి ఒకసారి. నేను రాజుని గురించి పని రచించిన దాన్ని పలికెదను.
నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది.
నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నదంట. దేవుని కీర్తనని, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము నోటితో పలకాలి. ఆయన యొక్క ఉద్దేశాన్ని మనం గొప్ప చేయాలి. అక్కడే 6వ వచనం కూడా చదువుతున్నాం. 45 అధ్యాయము 6వ వచనంలో, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును,
దేవా, సింహాసనము నిరంతరము నిలుచును. నీ రాజదండము న్యాయార్థమైన దండము.
నీ రాజ్యదండము న్యాయార్థమైన దండం. ఆయన రాజులకు రాజును, ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. నీ న్యాయార్థమైనటువంటి రాజ్యదండం అంటున్నాడు. మనం చూసాం పిల్లరా, ఎవరి చేతులైతే దండం ఉంటుంది, దండం అంటే తెలుసు కదా, రాజు చేతిలో దండం ఉంటుంది. రాజు అనుమతి లేకుండా ఎవరు లోపలికి వచ్చినా ఆ యొక్క దండాన్ని చూపిస్తాడు. మనకు తెలుసు, ఎస్తేరు గ్రంథములో మనం చూసాం. ఎస్తేరు రాజు అనుమతి లేకుండా వచ్చినప్పుడు రాజు ఆమె వైపు చేయి చూపిస్తున్నాడు. మనం గమనించాలి ఇప్పుడు. అంత మాత్రమే కాదు, 47వ అధ్యాయము 6, 7, 8 వచ్చి చదువుతున్నా. 47వ అధ్యాయము 6, 7, 8 వచ్చినారు.
దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడుడి.
దేవుని కీర్తించుడి, కీర్తించుడి, రాజును కీర్తించుడి, కీర్తించుడి. ఆమె చెప్పండి హల్లెలూయా. దేవుడు సర్వభూమికి, ఒక్క నిమిషం, ఒక నిమిషం బయటికి తీసుకెళ్ళండి, చున్నీ కాకపోతే బంగారం కనిపించు. రైట్, గమనించాలి ప్రేర. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి, దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు. చదమ్మా. రమ్యముగా కీర్తనలు పాడుడి.
దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు.
దేవుడు అన్ని జనులకు రాజు అయి ఉన్నాడు.
దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు.
దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎంతమంది 10 గంటలకు వచ్చారు? ఒకసారి చేతులు ఎత్తండమ్మా, మీ బంగారం చేతులు చూపించండి. ఒక్క బంగారం ఒకటి కూడా లేదా? 10 గంటలకి, 10 గంటల 15 నిమిషాలు కాదు, దేవుళ్ళు కీర్తించాలి. అలా అమ్మా అందరు చెప్పండి హల్లెలూయా. ఇటు పక్క ఎవరు చూపించలే, 10 గంటలకు వచ్చినప్పుడు చూపించండి. ఏందో ఒక చేయలుపుతుంది. రైట్, గమనించాలి ఇప్పుడు. రెండవదిగా మనం చూస్తున్నాం చూడండి, ఇంకొక మాట కూడా చూస్తున్నాం. 90వ కీర్తన 2వ వచనం విధంగా రాయబడినది. 90వ కీర్తన 2వ వచనం.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు.
రైట్, గమనించాలి ప్రేర. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడు. ఎప్పుడు కొంతకాలం వరకు కాదు, ఒక నెల వరకు కాదు, ఒక సంవత్సరం వరకు కాదు. ఆయనకు ముందు ఎవరు లేరు, ఆయన తర్వాత ఎవరు లేరు. ఆయనే యుగ యుగములు దేవుడిగా ఉంటాడు. 145వ కీర్తన 13వ వచనం, 145 verse 13, 145వ కీర్తన 13వ వచనం.
నీ రాజ్యం శాశ్వత కాలము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును.
గమనించాలి ప్రేర. ఇక్కడ దేవుని యొక్క లేఖనం చెప్తుంది, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలిచును. ఎవరి రాజ్యం అది? ఏ మనిషి రాజ్యము కాదు, ఏ దేశము కాదు, ఆయన రాజ్యము. ఆయన సృష్టించే దేవుడు, సమాధానపరిచే దేవుడు, అన్నిటినీ నడిపించే దేవుడు. యిర్మీయా 10:10 ఈ విధంగా రాయబడింది. త్వర త్వరగా తీయాలి. యిర్మీయా గ్రంథము 10 అధ్యాయము.
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు.
యెహోవాయే నిజమైన దేవుడు. అందరూ కూడా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కనపడలేదా? దొరికిందమ్మా? యిర్మీయా గ్రంథము 10 అధ్యాయం 10, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవముగల దేవుడు,
సదాకాలము ఆయనే రాజు.
సదాకాలం ఆయనే రాజు.
ఆయన ఉగ్రతకు భూమి కంపించెను.
ఆమె చెప్పండి హల్లెలూయా. జనులు ఆయన కోపమును సహింపలేరు.
సహింప.
దానియేలు గ్రంథము 2:44, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది.
2:44. మా ఎవరు తీయలేదు, ఇంకా దొరకలేదా?
ఆ రాజుల కాలములో
ఆ రాజుల కాలములో పరలోకమందున, అమ్మా కనపడుతుందా స్క్రీన్ మీద?
పరలోకమందున్న దేవుడు
అయ్యా అక్కడ కనపడుతుందా? అయ్యా శంకరి కళ్ళ జోడు పెట్టుకుని చూడాలి నువ్వు, కళ్ళ. రైట్. ఆ రాజుల కాలములో పరలోకమందున దేవుడు చదమ్మా, ఒక రాజ్యము స్థాపించును, దానికన్నిటికీ నాశనము కలగదు.
ఒక రాజ్యము స్థాపించెను. దానన్నిటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి కాక
ఆ రాజ్యము దాన్ని పొందిన వారిగాక మరెవరికి చెందదు.
అది ముందు చెప్పిన రాజ్యములన్నిటిని
అది ముందు చెప్పిన రాజ్యములన్నిటిని పగలగొట్టి నిర్మూలము చేయను.
నిర్మూలము చేయును.
కానీ అది ఎవరి రాజ్యం?
యుగ యుగముల వరకు
ఇది నెబుకద్నెజరు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. నెబుకద్నెజరు రాజుకి ఒక కల వచ్చింది. కల వరిసైపోయాడు. కల చెప్పాలి, కల భావం చెప్పాలి. ఏం చెప్పాలి అమ్మా? ఒకసారి కుడి చేయి ఎత్తండి, అందరూ హల్లే చెప్పండి. మళ్ళీ ఎడం చేయి, మళ్ళీ రెండు చేతులు. అరే అచ్చా, మీరందరూ మెలకుగానే ఉన్నారు. లేలగొండలు ఒకసారి నిద్రపోతున్నారు. రైట్ అయ్యా, ఏయ్ అక్కడ రైట్. ఆ రోజుల కాలంలో పరలోకమందున దేవుడు ఆ నెబుకద్నెజరు రాజుకి తల ఎట్లా ఉంది? బంగారము, తర్వాత ఇక ఉదరము వెండి, తర్వాత వెండి, తర్వాత ఇత్తడి, తర్వాత ఇనుము. పాదములు, ఏ బాబా పాదములు ఏముంది? ఇనుము, తర్వాత మట్టి కలిసిన ప్రదేశంగా మనం చూస్తున్నాం. ఆ రాజుల కాలములో అక్కడ ఒక దర్శనాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క దర్శనాన్ని మనం చూస్తున్నాం. ఆ రాజుల కాలంలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికన్నిటికీ ఏమి కలగదు? నాశనము కలగదు. ఆ రాజ్యము దాని దండం పెట్టయ్యా, దండం పెట్ట కొంచెం. దాన్ని పొందిన వారికి మాత్రమే అది తెలుస్తుందని చెప్తున్నాడు. గమనించండి ప్రియులారా. అది ముందు చెప్పిన రాజ్యం అంటే ఎవరది? ఎవరిది? తోలండి మా, ఎవరి బాధ్యత? రైట్, గమనించాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము, 7వ అధ్యాయం 14 వచ్చిన, దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 14 వచ్చిన ఈ విధంగా వ్రాయబడినది.
సకల జనులను రాష్ట్రములను ఆయా భాష మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు
సకల జనులను
రాష్ట్రములను ఆయా
రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడిను.
ఆయన ప్రభుత్వము
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది అన్నిటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదు. పిల్లరా, ఈ సమయాన్ని, ఈ ఉద్దేశాన్ని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. And there was given him dominion. Dominion అంటే ఏంటి? ఈ ఆధిపత్యము, సర్వ ఆధిపత్యము ఆయనకి ఇవ్వబడినది. Nobody cannot make him. ఆయన ఆ విధంగా ఎవరు చేయలేరు. ఆయన ఆదిలో ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, యుగ యుగములు ఉంటాడు. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. ఆయా భాషలు మాట్లాడేవారు ఈ లోకంలో, ఈ భారతదేశమే కాదు ప్రపంచంలోనే దాదాపుగా 5000 భాషలు ఉన్నాయంట. ఇంకా కొన్ని భాషల్లో బైబిల్ ఇంకా తర్జుమా చేయబడలేదు. ఆయా భాషలో మాట్లాడేవారును. తర్వాత ఏమన్నా అక్కడ చదమ్మా. ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను. ఆయన ప్రభుత్వము ఎలాంటిది? శాశ్వతమైనది. ఈ లోక ప్రభుత్వాలు కాదు, ఈ లోక రాజ్యాలు కాదు. ఈ లోక రాజ్యాలన్నిటినీ దేవుడు ఏం చేస్తాడు? లయము చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది అన్నిటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదు. పిల్లరా, దేవుని యొక్క రాజ్యము, రాజులకు రాజు, ప్రభులకు ప్రభునటువంటి దేవుని యొక్క రాజ్యములో మనందరం ఉండటానికి దేవుడు తన యొక్క కృపను మనకు అనుమతిస్తున్నాడు. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం ఈ విధంగా రాయబడినది. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనములో ఈ విధంగా వ్రాయబడినది. ఇక్కడ ఏమంటున్నాడమ్మా? బెత్లెహేమా ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను. చదవండి. నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఏమైంది అక్కడ? పురాతన కాలం మొదలుకొని ఎప్పటి నుంచి? నిన్న మొన్న వచ్చాడా? ఈ రాజ్యము మొన్న స్టార్ట్ అయిందా? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇది పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షుడగుచుండెను. ఇట్లారా ఆయన రాజ్యము నశింపులేనిది, అంతము లేనిదని లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. మలాకి గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. మలాకి గ్రంథము 1వ అధ్యాయము 14 వచ్చిన విధంగా రాయబడినది. ఇక్కడ ఏమంటాడు? ఇక్కడ నేను ఘనమైన మహారాజునై ఉన్నాను. ఎవరు చెప్తున్నారు ఇది? ఎవరు? వీరాజీ పాస్టర్ గారు చెప్తున్నాడా? ఎవరు చెప్తున్నారు? దేవాది దేవుడు, ప్రభులకు ప్రభువు, రాజులకు రాజు అటువంటి వ్యక్తి చెప్తున్నాడు, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్య జనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. అచదమ్మా. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించు వంచకుడు. ఈ మాట చెప్పినప్పుడు మీలో చాలా మందికి బాధ కలగాలి. మనము 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరం, ఒక 3 సంవత్సరం, ఇప్పుడు నెక్స్ట్ మంత్ వస్తే, నవంబర్ 1 వస్తే 3 సంవత్సరాల నుంచి కోతకాల పండుగ చేస్తున్నా. ఏం పండుగ చేస్తున్నా? వచ్చే వారం ఏం పండుగ ఉందమ్మా?
కోతకాల పండుగ ఇక్కడ కొంతమంది సామాన్ తీసుకొస్తున్నారు. ఆ తీసుకొచ్చిన కొంతమంది యాక్షన్, సామాన్ తీసుకురావడానికి కష్టమే, యాక్షన్ చేయడానికి కష్టమే. ఒక 10 రూపాయలు, ఒక 100 రూపాయలు పెట్టి సామాన్ తీసుకురావాలి. ఒక 200, 300, 500 పెట్టి సామాను పాట పాడితే ఏం తప్పుంది? పాట పాడినవారు ఎవరైనా సరే ఇక్కడ దేవుని కొరకు ఎవరైనా పాట పాడినవారు 3 సంవత్సరాల నుంచి ఆడ లెక్క ఉంది. ఒక్క వ్యక్తి కూడా బాధ్యత చేయలేకపోతున్నారు. You are not properly given. నేను మొన్న చూస్తే కానుక డబ్బాలు చూస్తే ఈ 10 రూపాయల నోటు సగం చినిగి ఉంది. కానుక ఎంతమంది మరి ఏ మహానుభావుడు మరి ఎవరికి ఇస్తున్నామా కానుక? ఇక్కడ వాక్యం చెప్తుంది, కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు ఎవరు? ఎవరు చెప్పమ్మా, ఎవరు? శాపగ్రస్తుడు. నేను మహారాజునయ్యున్నానని చెప్తున్నాడు. ఘనమైన మహారాజు. మహారాజుకి ఏమిస్తావు? ఏమిస్తావమ్మా? చిరిగిపోయింది ఇస్తావా? పగిలిపోయింది ఇస్తామా? దేవుడు ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడని చెప్తున్నాడు. నేను మహారాజునని చెప్తున్నాడు. ఆయన రాజ్యము శాశ్వత కాలం ఉంటుందని చెప్తున్నాడు. పిల్లరా, మొట్టమొదటి వచ్చిన మనం చదువుతున్నాం తిరిగి 1 తిమోతి 1:17 ఆ మాట రాయబడినది. 1 తిమోతి 1:17 ఆ విధంగా రాయబడినది. ఏమంటున్నాడు అక్కడ? సకల యుగములలో. ఎప్పుడండి? 2-3 రోజుల? For the generations. గమనించండి పిల్లరా, సకల యుగములలో అంటున్నాడు. చదమ్మా, ఎవరన్నా అక్కడ?
సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగును గాక.
ఆమె చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ ఎంత చక్కని మాట చెప్తున్నాడు పిల్లరా. ఇక్కడ ఏమంటాడంటే సకల యుగములలో అక్షయ రాజు అయ్యుండి. ఎవరైనా అమ్మ చెప్పండి, నోటితో చెప్పాలి. ఎవరైనా రాజు, రాజు అని చెప్పండి. ఎవరు? అది సకల యుగములో రాజు అయి ఉన్నాడు. రెండవదిగా అక్షయుడు. చెప్పండి, ఏంటి అతను? అక్షయుడు. మూడవదిగా అదృశ్యుడు. ఎవరతను? రైట్. నాలుగవదిగా అద్వితీయుడు. ఎవరండి? ఆ దేవునికి ఘనత, మహిమ, ప్రభావములు ఎప్పుడు కలగాలి? కొన్ని రోజులా? ఒక నెల రోజులా? నీ జబ్బు తగ్గిపోయినప్పుడా? లేకపోతే నీ ఇంట్లో మంచిగా అయినప్పుడా? ఎప్పుడు? యుగ యుగములకు కలగాలి. ఆయనకున్నటువంటి బిరుదులు రాజులకు రాజు. ఆమె చెప్పిన హల్లెలూయా. ఎవరండి అతను? రాజులకు రాజు, అక్షయుడు. అక్షయుడు అంటే నశింపులేనిది.
ఎప్పుడు కూడా నశింపదు. ఆయన ఎల్లప్పుడూ కూడా ఉన్నాడు, యుగ యుగములు ఆయన ఉన్నాడు. అదృశ్యుడు, ఆయన కనబడడు కదా, నీ పక్కమటే ఉంటాడు, నీతో ఉంటాడు. Is invisible God. What kind of God? Invisible God కదండి. The King eternal, immortal, invisible, the only wise God. The only wise God. ఆయనకు మాత్రమే మనం ఏం చేయాలి? హానర్ అండ్ గ్లోరీ, మహిమ, ఘనత, మహిమ, ప్రభావములు ఆయనకి చెల్లించాలి. ఆమేన్ చెప్పిన హల్లెలూయా. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు. మా దేవా, మా దేవా నీవే ఉంటే అంతే చాలును అపవాది. ఆమె మా దేవా నీవే మాతో ఉంటే చాలును అపవాది తలంచిన. ఆమె గలవు. ఓ ఏమైనా చేయగలవు యేసయ్యా, యేసయ్యా, నీకే నీ జమో యేసయ్యా, యేసయ్యా, నీకే నీ. అందరూ కూడా తల వంచుకుందాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు రాజులకు రాజై ఉన్నాడు, అదృశ్య దేవుడిగా ఉన్నాడు, అద్వితీయ దేవుడిగా ఉన్నాడు. యుగ యుగములో ఆయనే రాజై ఉన్నాడు. ఆయన ఘనత, మహిమ, ప్రభావం పొందడానికి ఆయన అర్హుడని చెప్తున్నాడు. What is about you? నీ జీవితంలో ఆయనకి ఎలాంటి స్థానం ఉన్నది?
Now unto the King eternal, immortal, invisible, the only wise God, be honor and glory forever. యుగ యుగములకు ఆయనకు మాత్రమే మహిమ చెందాలి. ఏం చేయగలుగుతున్నావు? నీ నా జీవితంలో ఏ విధంగా దేవుని ఘనపరుస్తున్నావు? దేవుని ఆరాధన చేస్తున్నావు? మనుషుల వైపు చూడొద్దు. ఆయన రాజ్యము తరతరములు ఉంటుందని చెప్తున్నాడు. దానియేలు గ్రంథంలో మనం చూసాం 2వ అధ్యాయంలో. అది పొందిన వారికే అది దొరుకుతుంది. మనం పరీక్ష చేసుకుందాం. Yes Father, hallelujah. Yes Lord, hallelujah. Thank you Jesus. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు యేసయ్యా, యేసయ్యా, నీకే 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 సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే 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 సాధ్యము. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయ ఆరాధనలో మీరు మాతో ఉన్నందుకు వందనాలు తెలియజేస్తున్నాం. మీ సాక్షిగా మీ పాత్రలుగా జీవించి కృప దయచేశారు, వందనాలు. మీ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు, శత్రువు కూడా సాధ్యము కాదు. ఎందుకంటే మీరు యుగ యుగాలలో మీరు దేవుడై ఉన్నారు, ఇన్విజిబుల్ గాడ్గా ఉన్నారు, అదృశ్యరూపిగా ఉన్నారు, అద్వితీయ దేవుడిగా. There is no second, you are the first. నీలాంటి గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు వందనాలు తెలియజేస్తున్నాం. సాయంకాల సమయంలో మరొకసారి మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నా, మీ నామానికి వస్తున్నా. ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి దీవించమని సకల ఘనత మహిమ ప్రభు అర్పిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకను స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మరొకసారి ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడి నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఓకే, అయ్యగారు రండి ముందుకు. అయ్యగారు.